కష్టాలు రాగా, సమస్యలు రాగా, జీవితంలో ఇబ్బందులు ఎదురుగాగా నీ జీవితంలో మనుషుల తట్టు చూస్తున్నావా? లేకపోతే నిన్ను పిలిచిన దేవుని తట్టు నువ్వు చూడగలుగుతున్నావా? నిన్ను ఆదుకుంటున్న దేవుని తట్టు నువ్వు చూడగలుగుతున్నావా? నిన్ను రక్షించుటకు సమర్థుడైన దేవుని తట్టు నువ్వు చూడగలుగుతున్నావా? ఈ పగటి కాలం దావీదు మాత్రం ఏం చేస్తున్నారంట? వాళ్ళు ఎక్కడ రాయబడిన విషయం, నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను.
నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాను.
Praise the Lord. Next వచనం అంటున్నారు, నా ఉన్నతమైన దుర్గము దేవుడే.
నా ఉన్నతమైన దుర్గము దేవుడే.
Praise the Lord. నా ఉన్నతమైన దుర్గము దేవుడే. నేను ఎందుకు దేవుని కోసం కనిపెట్టుతున్నానంటే నా దుర్గమైన వాడు, ప్రైజ్ the lord, నాకు ఉన్నతమైన దుర్గమైన వాడు నన్ను కాపాడుటకు, నన్ను భద్రపరచుటకు, నన్ను రక్షించుటకు సమర్థుడైన వాడు నా దేవుడే. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రజల బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క వచనం ఏమంటున్నారంటే, హల్లెలూయా, ప్రజల బిడ్డలారా, హల్లెలూయా, దేవుడు మనకు రక్షణాధారమై ఉన్నాడు. Praise the Lord. దేవుడు మనకు దుర్గమై ఉన్నాడు. ఆయన ఆయన ఆశ్రయించిన తన బిడ్డలను ఆయన కాపాడు దేవుడై ఉన్నాడు. ఆయన భద్రపరచ దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని హల్లెలూయా నిలబెట్ట దేవుడై ఉన్నాడు. శత్రుని చుట్టూ ఉండగా ప్రజల బిడ్డలారా గమనించండి, నిన్ను కాపాడుటకు, నిన్ను భద్రపరచుటకు, నీకు కేడముగా, నీకు రక్షణ దుర్గముగా నీ దేవుడు నీకున్నాడు.